నమస్తే ఫ్రెండ్స్, మల్కాజిగిరి కలెక్టరేట్ వద్ద ఉన్నాను. malkajgiri mp క్యాండిడేట్గా పోటీ చేస్తూ ఉన్నాను కాబట్టి సో ప్రతి 3 రోజులకి 4 రోజులకు ఒకసారి ఎన్నికలకు సంబంధించిన ఖర్చులను ఎన్నికల కమిషన్కి, రిటర్నింగ్ ఆఫీసర్ గారికి చూపించాల్సిన బాధ్యత మా అభ్యర్థులపైన ఉంటుంది. చాలా పెద్ద తతంగం. భారతీయ ఎన్నికల వ్యవస్థ అంటే ప్రపంచంలోనే చాలా చాలా ముఖ్యమైనది, ప్రధానమైంది. కాబట్టి ప్రతి ఒక్కరూ విధిగా ఎన్నికల్లో పాల్గొని, ఎందుకంటే కొన్ని వేల వేల మంది అహోరాత్రులు శ్రమిస్తూ ఉన్నారు. మనం ఎన్నికల రోజు సో సెలవు దినంగా ఇంకేదో పాటించకుండా తప్పనిసరిగా బాధ్యతగా మనము ఓటేసి భారతీయులుగా మన ధర్మాన్ని మనం నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, తప్పకుండా ఓటేయండి. మల్కాజ్గిరిలో ఒక సామాన్యుడిగా పోటీ చేస్తూ ఉన్నాను నేను. సో కాబట్టి నా యొక్క ఎన్నికల సంఘం కేటాయించిన గుర్తు గాజులు, బ్యాంగిల్స్, గాజులు గుర్తుపైన ఓటేసి గెలిపించాలని మీ అందరూ కూడా వేడుకుంటున్నాను. ఇక్కడ సామాన్యులు చట్టసభలకు ఎన్నికైతేనే సో సమసమాజ స్థాపన జరుగుతుంది, సామాజిక న్యాయం జరుగుతుంది. అన్ని వర్గాల్లో ఉన్న పేదలకి, మధ్యతరగతి వారు చాలా దారుణంగా మోసపోతూ ఉన్నారు. సో వేరువేరు రాజకీయ పార్టీల యొక్క హామీల రూపంలో వాళ్ళ యొక్క అంటే వాళ్ళ రహస్య ఎజెండాలతోటి పోతూ ఉన్నారు. కానీ సామాన్యులకు సంబంధించి ఏం కావాలో అవి చేయట్లేదు. కాబట్టి ఇంత కష్టపడుతున్న మన ప్రజాస్వామ్య ఎన్నికల వ్యవస్థలో అధికారులకు వాళ్ళందరూ కూడా సెల్యూట్. సో తప్పనిసరిగా మనము ఈ ఎన్నికల్లో పాల్గొని ఓటు హక్కును వినియోగించుకోవాలని మీ అందరిని కూడా శిరస్సు వంచి ప్రార్థిస్తూ ఉన్నాను. మన దేశం, మన ఓటు.